Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే ఒక స్పెషల్ అండి. లాస్ట్ వ్లాగ్లో నేను షేర్ చేసుకున్నా కదా, నెక్స్ట్ వీడియో అయితే బాగుంటుంది అని. చాలా యూజ్ అవుతుంది, శ్రావణ మాసానికి సంబంధించి కొంచెం మీకు యూజ్ అవుతుంది. అంటే ఏం క్రాఫ్ట్ అదేం కాదు, కొన్ని వస్తువులు అయితే చూపిస్తాను. ఏంటి ఆషాఢ మాసంలో శ్రావణ మాసం గురించి మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మరి ఏం చేయనండి, మా వారికి ఆషాఢ మాసంలోనే శ్రావణ మాసానికి రిలేటెడ్గా నాకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. అది కూడా నాకు తెలియకుండా. అసలు గిఫ్ట్ ఏంటి, ఎలా ఉంది, ఆయన డెసిషన్ కరెక్టా రాంగా, అది వర్తబులా కాదా అనేది వీడియోలో చూడండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మన ఛానల్లో షార్ట్స్లో అత్తాకోడళ్ళ సిరీస్ చేస్తున్నాను నేను. దానికి మీ ఎంకరేజ్మెంట్ కావాలండి. ఎందుకంటే అసలు వీడియో షూటింగ్, ఫేస్ చూపించడం అది నాకు చాలా కొత్త, అది మీకు తెలుసు. అలాగే వాయిస్ అది కూడా నేను అంత ఫాస్ట్గా అదిగా ఇవ్వలేను. కాకపోతే ట్రై చేస్తున్నానండి. పెద్ద పెద్ద మేకప్లు గికప్లు ఏం వేసుకోవట్లేదు, కానీ ట్రై చేస్తున్నాను. ఆ షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. సో అది గురువారం అండి, గురువారం మధ్యాహ్నం 2:30. అయితే మీకు ఇక్కడ నేను వీడియో తీసింది ఈవినింగ్, అంటే మీకు చెప్పడం కోసం అనేది మళ్ళీ తీశాను 6:30కి. మా చిన్న పాప వచ్చాక తను తీసింది వీడియో. గురువారం మధ్యాహ్నం 2:30కి అయితే ఒక కాల్ వచ్చింది, మా వారు చేశారు. పార్సిల్ ఒకటి వచ్చింది, బయటికి వెళ్ళి తీసుకో అని. ఏంటి అంటే ఫస్ట్ తీసుకో చెప్తా అన్నారు. తీసుకున్నాక ఏంటి అంటే నీకోసమే శ్రావణ మాసం గిఫ్ట్ అని చెప్పారు. ఏంటి నా కోసం శ్రావణ మాసం గిఫ్ట్ ఏంటి, శ్రావణ మాసం ఇంకా చాలా టైం ఉంది కదా, అయినా చెప్పకుండా చూపించకుండా ఏం కొనరు కదా ఏంటి అనుకున్నా. మీరే చూడండి. అయితే ఇది మనీ పెట్టి కొన్నది కాదు, ఏంటి అనేది నేను వీడియో మధ్యలో షేర్ చేస్తాను. మనీ పెట్టి అయితే కొనలేదు. సో ఆ గిఫ్ట్ ఎలా ఉంది, ఏంటి, యూజ్ అవుతుందా లేదా అనేది మీరే చెప్పండి. అలాగే మీకు కూడా ఇలాంటివి యూజ్ అవుతాయని నేను ఇలాంటివన్నీ చూపిస్తున్నాను అనమాట. లేకపోతే మీరు మాకెందుకండి, మీరు మీకు వచ్చిన వస్తువులు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం కొన్ని విషయాల్లో మనం కొద్దిగా కొన్ని విషయాలు తెలుసుకోవడం నాలెడ్జ్ కోసం అనేది నేను, అంటే బయట కొనే వస్తువులు వర్తబులా కాదా, ఎలా ఉన్నాయి వాల్యూ అనేది షేర్ చేయడానికి ఈ వీడియో అనమాట. చూడండి పార్సిల్ విప్పితే ఏమొస్తుందో.
నేను కూడా అప్పుడే చూస్తున్నానండి, పాప వీడియో తీస్తుంది, అందుకే ఈవినింగ్ వరకు ఓపెన్ చేయలే. పాప వీడియో తీయమని చిన్న పాప వచ్చాక మీతో షేర్ చేసుకుందామని అప్పుడే చూస్తున్నాను నేను వీడియోతో పాటే. చూడండి, అది ఒక పూజా సెట్ అండి. ఇత్తడి అన్నమాట. మెటీరియల్ వచ్చి ఇత్తడి. చూడండి, స్కిప్ చేయకండి, మనీ పెట్టి కొనలేదని చెప్పా కదా, ఎలా వచ్చిందనేది మీకు వీడియోలో షేర్ చేస్తే స్కిప్ చేయకండి. ఇది ఒక్కొక్కటి నేను ఓపెన్ చేసి ఇస్తా, కానీ ప్యాకింగ్ మాత్రం చాలా బాగుందండి. అలా అట్టపెట్టిలో ఇంకొకటి షేప్ బాక్స్ పెట్టారు, అది కూడా వెల్వెట్ క్లాత్తో అనమాట. షేప్ బాక్స్ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, అది ఎంత పడిందని చెప్తాను. చూడండి, పైన చూస్తే మీకు తెలుస్తుంది కదా. అయితే అది చూసి మొత్తం ఓపెన్ చేసి మొత్తం చూసిన తర్వాత నేనైతే కొంచెం సేపు నవ్వుకున్నాను. అంటే ఎలా అయినా మన లేడీస్ సెలక్షన్కి జెంట్స్ సెలక్షన్కి తేడా ఉంటుంది కదండి. కాకపోతే పాపం వాళ్ళు మనకి ఏదో ఇవ్వాలి లేడీస్కి రిలేటెడ్, అంటే ఆయనకి యూజ్ చేసుకోకుండా సెల్ఫిష్గా ఆలోచించకుండా నా వైఫ్కి ఏదో ఇవ్వాలి అని చెప్పి పెట్టారు చూసారా. ఆ ఆలోచన అనేది నాకు బాగా నచ్చిందండి. మోస్ట్లీ అలాగే చేస్తారండి, ఏదైనా కూడా ఆయన కోసం ఆయన కాకుండా నా గురించి, పిల్లల గురించి, అట్ the same time వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా అలాగే ఆలోచించేవారండి. ఈ పూజా సెట్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఏమేమి ఇచ్చారంటే అది చూసారా, ఆ షేప్ బాక్స్ లోపల షేప్ బాక్స్ ఏమో వెల్వెట్ది ఇచ్చారనమాట. చాలా బాగుంది. ప్లేట్, ఇత్తడి ప్లేట్ ఒకటి, బరువు అయితే ఉందండి, బాగానే బరువు ఉంది. నేను కంప్లీట్ రివ్యూ చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, కొంచెం చూసేసి తర్వాత ఒక అంటే మనకి పంచిపాత్ర లాంటిది వాటర్ పోసుకోవడానికి గ్లాసు, అలాగే దీపపు కుంది ఒక్కటి, నెక్స్ట్ తర్వాత కుంకుమ వేసుకునేది ఒకటి. ఫస్ట్ పెట్టిందేమో అగరబత్తిది, అది బౌల్లాగా ఉండి దానిలో హోల్స్ ఉన్నాయి అగరబత్తిది. నెక్స్ట్ ఉద్దరిని ఒకటి, అంటే పంచిపాత్రలో మనం వేసుకుంటాం కదా ఉద్దరిని, అంటే ఐడియా ఉంది కదా మీకు ఉద్దరిని. అలాగే గంట, నాకైతే వీటన్నిటిలో గంట భలే నచ్చిందండి. మళ్ళీ లాస్ట్లో అన్నీ మీకు దగ్గరకు చూపిస్తాను జూమ్లో, మిస్ అవ్వకండి ఎక్కడ. సో ఐటమ్స్ అయితే ఇవండి. ప్లేట్తో పాటు ప్లేట్ లోపల ఒక 5 అయితే వచ్చాయి. అదిగోండి, అది కుంకుమ వేసుకునేది, గంట, పంచపాత్ర, ఉద్దరిని, తర్వాత ఒక దీపపు కుంది, నెక్స్ట్ అగరబత్తి పెట్టుకునేది. నెక్స్ట్ ఈ బాక్స్ చూసి నేను ఏమనుకున్నానంటే ఏదన్నా భగవద్గీత లాంటిది బుక్ ఏదన్నా ఉంటుందేమో, అది స్వీట్ బాక్స్ లాగా అట్టపెట్టలా ఉంది ప్యాక్ చేసి. నేను ఏమన్నా పూజకి సంబంధించిన బుక్స్ ఏమన్నా ఉంటాయేమో అనుకున్నాను, కానీ అస్సలు కాదండి. ట్విస్ట్ భలే అదిరింది ఇందులో అయితే. చిన్న చిన్నవి మనకి భగవద్గీతలు కానీ లేదంటే శ్లోకాలు కానీ ఉంటాయి చూసారా, అదని నేను ఎక్స్పెక్ట్ చేశానన్నమాట, కానీ అది కాదు.
ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కానీ వర్తబులా కాదా అనేది నేను చెప్తాను లాస్ట్లో, మిస్ అవ్వకండి ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి. వీడియో తీస్తున్న మా చిన్న పాపకి యాంగ్జైటీ, అక్కడ ఓపెన్ చేస్తున్న నాకు యాంగ్జైటీ. మీరు ఏమైనా గెస్ చేశారా కామెంట్ చేయండి. నేను బాక్స్ ఓపెన్ చేయకముందే గెస్ చేశారా అనేది కామెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారు. ఇందులో అయితే పూజకి సంబంధించి కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి. ఏంటనేది చూపిస్తాను చూడండి. పూజకి సంబంధించినవి ఇగో ఈ పెద్ద ప్యాకెట్ వచ్చి ఆ ఇత్తడి సామాను తోముకోవటానికండి, పౌడర్, క్లీనింగ్ పౌడర్ అని ఉంది. దాని మీద కంపెనీ పీతాంబరి అయితే కాదు, అది క్లీనింగ్ పౌడర్ అని ఉంది. అది నీట్గా ఇత్తడి సామాను తోమేదట. తర్వాత దాంట్లోపల చూడండి, మామూలుగా పసుపు కుంకుమ గంధం అవి ఉంటాయి చూసారా, పసుపు కుంకుమ గంధం విభూది, అలాగే తోరం, కొంతమంది నోమది చేసి తోరం కట్టుకుంటారు చూసారా అవి. తర్వాత ఇవి కూడా నేను లాస్ట్లో విడివిడిగా చూపిస్తాను, మీరు స్కిప్ చేయకండి వీడియో. ఇందులో కొన్ని వస్తువులు, ఒకటి రెండు వస్తువులు నాకు అర్థం కాలేదు, లాస్ట్లో జూమ్ చేసి చూపిస్తాను, అవి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది పసుపు కుంకుమ, తర్వాత గంధము, తర్వాత వచ్చేసరికి విభూది వచ్చింది, తర్వాత సింధూరం అని ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇవి నాకు అర్థం కాలేదండి, ఏవో గింజలు సీడ్స్ లాగా ఉన్నాయి, మరి నాకు అర్థం కాలేదు. ఇది వచ్చేసరికి గంగాజల్ అండి, అంటే గంగాజలం వాటర్ అన్నమాట. అది నేనేంటో అది కోకోనట్ ఆయిల్ ఏమో అనుకున్నా ఫస్ట్ చూసి, దాని మీద చూస్తే గంగాజల్ అని ఉంది, వాటర్ అన్నమాట. ఇది కూడా గంధం టైప్లో ఉంది, రెండు రకాల గంధాలు అయితే ఉన్నాయి. ఇవి వత్తుల్లాగా ఉన్నాయి. ఇవి ధనియాలండి, ధనియాలు ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కాలేదు. ఇది వచ్చేసరికి పర్ఫ్యూమ్ అన్నమాట, సెంట్ లాగా, అంటే పన్నీర్ అంటారు చూసారా, పన్నీర్ టైపు. నెక్స్ట్ అది దంజం వేసుకుంటారు కదా మెడలో అది. ఇవన్నీ విడివిడిగా కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవి తర్వాత ధూప్ స్టిక్స్, మనకి సాంబ్రాణి కడ్డీలు వేసుకుంటాం చూసారా, సాంబ్రాణి అన్నమాట. నెక్స్ట్ క్లాత్, రెడ్ క్లాత్ ఒకటి అన్నమాట. ఇవన్నీ ఇచ్చారు. సో తర్వాత అవన్నీ ఓపెన్ చేశాక లాస్ట్లో చూపిస్తా, జూమ్లో చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆ ర్యాపింగ్ షీట్ ఇస్తారు కదా, మనం వదులుతామా దాన్ని? దీన్ని చూస్తే మీకు చిన్నప్పుడు మెమొరీస్ ఏమైనా గుర్తొస్తున్నాయండి. చిన్నప్పుడు జామెంట్రీ బాక్స్లో కానీ క్యాలిక్యులేటర్స్, మా ఫ్రెండ్స్ ఎవరైనా క్యాలిక్యులేటర్ కొనుక్కుంటే ఫస్ట్ అందరూ కలిసి దీనికోసం పోటీ పడేవాళ్ళం అండి. అది తీసి ఒక్కొక్కళ్ళు దాన్ని అట్లాగా ర్యాపింగ్ చేసేవాళ్ళం. ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి, భలే బాగుంటాయి. ఇదిగోండి జూమ్లో చూపిస్తున్నాను చూడండి.
ఇత్తడి ప్లేట్లో గంట, పంచపాత్ర, ఉద్దరిని, అలాగే కుంకుమ వేసుకోవడానికి చిన్న బౌలు, నెక్స్ట్ దీపపు కుంది, అగరబత్తి స్టాండ్. తర్వాత ఐటమ్స్ వచ్చేసరికి ఇదిగోనండి. ఫస్ట్ వచ్చేసరికి క్లీనింగ్ పౌడరు, తర్వాత సింధూరం ఒకటి, కుంకుమ ఒకటి, రెండు విడివిడిగా ఇచ్చారు. పసుపు, గంధం, ఇంకోటి వేరే కలర్ పసుపు లాంటిది ఇచ్చారు, గంగాజలం. తర్వాత ఇదిగోండి, ఈ సీడ్సే నాకు అర్థం కాలేదండి, అవేంటో మరి మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ సీడ్స్ నాకు అసలు అర్థం కాలేదు ఏంటో. అది చిన్న మనకి ఎలా ఉన్నాయంటే రాగులు అంటారు సరే, రాగులో ఏంటో అలా ఉంటాయి. ఇవి ధనియాలు. మళ్ళీ ఒక దాంట్లో స్పైసెస్ ఇచ్చారు, లవంగా, ఇలాచి అవి స్పైసెస్ కూడా ఇచ్చారు. తర్వాత ఒత్తులు, కర్పూరం, పటికి బెల్లం చిప్స్ ఇచ్చారు. నెక్స్ట్ ధూప్ స్టిక్స్ అవి ఇచ్చారు. అయితే ఇది ఎలా కొన్న ఏంటి అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో చెప్తానండి. మనీ పెట్టి కొనలేదు.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.